దీనికి వదిలిపెట్టడం లేదు. ఇప్పటికేమన్నా వదిలిపెడుతుందా ఈ మానవ జన్మకు వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి ఏం చేయాలి మరి? తదప్యం వదలాలి అంటే, ఆ మాయంతా వదలాలి అంటే గురువుల చెంతకు వెళ్ళాలి. ఎందుకు వస్తాం మనం ఈ ఆశ్రమాలకంటే ఆ గురు కటాక్షం ఒక్క కన్ను ఇట్లా మన మీద సోకితే చాలు, మన జన్మ తరించినట్టే. అందుకే ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో దర్శనం పుణ్యం. సాధువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఎక్కడైనా కనిపించినారంటే దండం పెడితే చాలు, మనకి ఆ పుణ్యం కలుగుతుంది. ఇక పశువుల్లాగా మనం తినడానికి ఏదో ప్రసాదం పెడతాము, తింటాము, పోతాము అంటే తదుపరి వాడి సంపాదన ముందు భవిష్యత్ తరాలకి. కానీ మనిషి ఆ విధంగా ఆలోచించడం లేదు. నా కొడుకు గొప్ప చదువులు చదివినాడు, మహాజ్ఞానవంతుడు, మంచి సంపాదన ఉంది, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి మాకు, ఏం చేసుకొని ఇవన్నీ అంటే ఏ వాడు తినేది సంపాదించేంత పొట్టకూటి కోసమే. కాబట్టి ఈ సంపాదన వాడికి ఉపయోగపడ ఉపయోగపడకపోతే ఈ సంపాదించి ఏమి ఉపయోగం? ఏమి ఉపయోగం లేదు. కాబట్టి అంటే మన జన్మ చరితార్థం అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం, ఈ సంపాదనలో రోజు ఉద్యోగానికి పోవాలి, పనికి పోవాలి, రోజు ఇదే కథ ఉన్నది. కనీసం స్వామివారి ఆరాధన అంటే ఇంత ఏదో ప్రసాదం పెడతారు, ఇంత పూజ చూసి దండం పెట్టుకొని ఇంత ప్రసాదం తిని పోతున్నాం.